నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. P Ramesh గారు సో విజయవాడ నుంచి ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ నిర్వహించినటువంటి కృష్ణా పుష్కరాల్లో సార్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆయన అలాగే ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ యొక్క సభ్యులు, అలాగే కమిటీలో కూడా ఆయన వన్ ఆఫ్ the member అనమాట. ఒకసారి చూద్దాం సార్ పెయింటింగ్స్. ఇది రమేష్ గారి పెయింటింగ్. ఆనంద్ గారు సార్ యొక్క పెయింటింగ్. రాజు బైరం గారు సార్ యొక్క పెయింటింగ్. టీవీ గారు సార్ యొక్క పెయింటింగ్. సో ఇక్కడ శ్రీధర్ గారు విజయవాడ రాజమండ్రి నుంచి సార్ యొక్క పెయింటింగ్. పద్మారెడ్డి గారు మేడం యొక్క పెయింటింగ్. వాటర్ లిల్లీస్ వేశారు మేడం, బుద్ధుడు ధ్యానంలో ఉన్నట్టు. కృష్ణ గారు కనకదుర్గం యొక్క గుడి, అలాగే కృష్ణానది. సో ఇది కృష్ణ పుష్కరాల రివ్యూ. అలాగే మనం మన సంస్కృతిలో మళ్ళీ వద్దాం, ఎందుకంటే మన ఆం- భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు వెస్ట్రన్ కంట్రీ వాళ్ళు కూడా పాటించడం జరుగుతుంది. వారికి ఎంతో ఎక్సైట్మెంట్, అలాగే ఎంతో ముచ్చటగా కనిపించేటువంటి మన భారతీయుల చీరకట్టు, అలాగే మన నృత్యాలు, మన సంగీత వాయిద్యాలు పలుకున్న పలికేటువంటి రాగాలు, కూకు రాగాలు, అలాగే మన అజంతా కేవ్స్, ఎల్లోరా, ఆ, ఎన్నో శిల్పకళ ప్రదర్శనలు, I mean శిల్పకళ ప్రావీణ్యత సంపాదించుకున్న ఎన్నో గుడులు, గోపురాలు, వాటి రహస్యాలు, అలాగే మన ఆ, ఇండియన్ డ్యాన్స్లు, అలాగే మన ప్రతి పండక్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతలు ఇలా ఎన్నో తెలుసుకోవాలనుకుంటారు వెస్ట్రన్ కంట్రీ వాళ్ళు. అలాగే మన సంస్కృతి సాంప్రదాయం అనే ఒక టాపిక్ మీద సార్ ఆర్ట్ అసోసియేషన్కి ఒక అందమైన చిత్రకళోత్సవాన్ని జరిపించడం జరిగింది రెండు వేల పదహారులో. సో ఆ చిత్రకళా మహోత్సవాన్ని చూడడానికి మళ్ళీ మనం రివ్యూ ద్వారా ఆ కళాకారులని అలాగే వారి పెయింటింగ్ని మీ ముందుకు నేను తీసుకొస్తాను. Anyway, thank you so much. This is ANJALI DAS KOTAPATI.